నిఖిల్, పిల్లున్నద్దా?
పిల్లి చూడే.
ఇగో, ఈడేనో ఉన్నదే నిఖిల్. ఎటు పోయిందో, ఇన్నే ఉండే. ఇదిగో, దీనికి ఏం పెట్టినా తింటలేదు.
అది చిన్న పిల్ల కాదా?
పాల ప్యాకెట్ ఏదన్నా తెద్దామా?
పాలు తాగబెట్టుకుంటే పాలు తాగేది ఇప్పుడు చిన్న పోరాయ. చిన్న పోరి అన్నం తినది. పాలు కాగబెట్టి పొయ్యాలి, మంచిగా తాగుతుంది కడుపు నిండా పాలైతే.
ఓ పాల ప్యాకెట్ ఇదేనా మరి?
తేపో, తేపో. రెండు పెరుగు ప్యాకెట్లు.
రెండెందుకు?
అమ్మమ్మకు ఒకటి ఇయ్యద్దా?
తింటుందో తినదో అడుగుతా. మా అమ్మమ్మ అన్నం తిన్నది, అందుకే ఎందుకని అడిగిన. అమ్మమ్మ, పెరుగు ప్యాకెట్తో అన్నం తింటావా?
మరి ఇప్పుడే అన్నం తిన్నా నేను, చాలాసేపు కాలే. తాగుతా తేపోవాలి.
సరే మరి, చల్లగా ఉంటుంది తాగుతా కడుపులో.
తాగుతా.
బాయ్ నిఖిల్, బాయ్ చెప్తాడు నేను పోతానంటే. ఆ?
కొబ్బరి నూనె డబ్బాను ఒక బోల సబ్బు.
కొబ్బరి నూనె, బోల సబ్బు, ఓకే. సంతూర్ సబ్బు. రెండు పెరుగు ప్యాకెట్లు, బోళ్ళ సబ్బు, సర్ఫ్ ప్యాకెట్, పాల ప్యాకెట్, ఓకే. చూడండి, వాళ్ళ అమ్మ కావచ్చు అక్కడ వెళ్తుంది. వాళ్ళ అమ్మే అనుకుంటా. పెరుగు ప్యాకెట్లు ఒక రెండు, ఒక పాల ప్యాకెట్ ఇయ్యి. ఒక కొబ్బరి నూనె డబ్బా.
10 రూపాయలు.
బోళ్ళ సబ్బు. ఎంత అయినాయి?
45.
ఇంకొక 5. ఇది ఇంటికి పోయి అంటే నిఖిల్ బతకనీయడు, అయినా ముందే సర్ది కాబట్టి.
నిఖిల్.
నాన్న తిన్నారు.
నాన్న ఏం తినడు. నాన్న మిమ్మల్ని వదిలేసి తినేటోడు కాదు.
బాగా ఎందుకు కొద్దిగా?
పాలు అవి ఎక్కువనైతాయా?
ఎక్కువనే అయితే.
కొద్దిగా అన్ని పోసి కానీ ఆ పాల ప్యాకెట్ అన్ని పోయి.
నువ్వే కాగబెట్టుకో. ఎట్లా కాగబెడతావో నాకు తెలియదు కదా.
ఆ చిన్న పిల్లే కాబట్టి ఎక్కువ తాగది కావచ్చు.
ఎక్కువ తాగ, కొద్దిగా కాగబెట్టి తాగిపియాలి.
దాని తల్లే కావచ్చు, అప్పుడు నన్ను చూసి ఉరుకుతా ఉంది. వదిలేసిందేమో.
ఏమో.
చక్కెర వేద్దామా?
కొద్దిగా అంతే. వేడి వేడి పాలు పిల్లికి పోయాలి.
తలుసుకుంటుంది గంగలచ్చివినే. అబ్బా, తీయటి పాలు పోసింది గంగలచ్చివినే.
పిల్లులకు పోతే మంచిదే. పిల్లులని కొట్టద్దు పాపం.
ఆ పిల్లిని సాదుకోవాలి. ఎలుకలు కూడా ఎక్కువ ఉన్నందుకు.
అదే. ఈడ పెడతా చక్కెర.
అదిగో.
మళ్ళీ దగ్గుతాండు.
అదిగో. అంటే ఇంకెక్కువ చేస్తాడు.
పోద్దాం. అక్కడ పాల ప్యాకెట్ ఉంది కవర్లో.
వేడి చేయాలి. బాగా వేడైతే దీనికి కాలుతుంది. మామూలుగా అట్లా వేడి చేసినట్టు చేయి. చక్కెర వేసినావా?
వేసిన.
ఈ హోల్డర్ పని కూడా అయిపోయింది.
అది అణుగుతా అత్తలేదు.
అణుగుతా అత్తలేదు. అర్రే, మళ్ళీ అణిగిందావు చూడండి. చీపురు గుల్లి నేను బారేసిన.
ఇవి ఇట్లా పట్టుకోవే.
పిల్లల మీద పడి.
వేడుంటే చల్లార్పుతానువా? పిల్లికి ఆకలికి తనలాడుతాంది, దానికి ముందు పోయాలి.
ఇక ఉంది.
ఛీ, ఇది ఎందుకు ఇట్లనైతే? గంట సేపు అయింది ఇది పెట్టడానికి, ఈ బల్బు.
ఈ పాలు చల్లార్పినవా? పిల్లి తోక చూడండి. పాపం అది అన్నం తిన్నదో లేదో.
ఇప్పుడే చల్లార్పుతాన, వేడున్నాయి పాలు.
గంగలచ్చి అది ఆకలికి చూడు తన్లాడుతాను.
మనం కూడా తనలాడతాను, చల్లారితే పెడదామని. ఊత్తా కొంచెం మరి గట్టిగా.
మా టీవీ మీ పిల్లలు.
అట్లా పట్టుకొచ్చిందా?
పాలు చల్లారినాయి, పిల్లికి పెట్టాలి.
కొడతా అంటే ఆ అంటాందా?
దా దా, పాలు తాగే దా పిల్లి, తాగు తాగు. కమ్మగా తలిగింది పిల్లికి నాలుగు, మంచిగా తాగుతాంది, తాగు.
చిన్న పిల్లి కాబట్టి అవన్నీ పాలు తాగదు, పెద్దదైతే తాగు. దాని కడుపు ఎంత గింత అంత ఉంటుంది.
చాలా అట.
ఆడబెట్టు, అది తాగుతుంది కావచ్చు.
కొద్దిసేపటికి ఇంకిన్ని తాగిపిత్తా, కొద్దిసేపటికి ఇంకిన్ని తాగిపిత్తా. ఇప్పుడు కొన్ని తాగింది, ఇవన్నీ తాగది, చిన్న పిల్లి కాదా. దెబ్బకు కొన్ని దెబ్బ కొన్ని దెబ్బకు కొన్ని దెబ్బకు కొన్ని తాగిపియాలి. కొంచెంపటికి కొన్ని తాగిపిత్తా.
మనం లేకుంటే తాగుతుంది మీడుండని.
ఉన్నది రాసుకోకు.
గ్లాసులో పోసి పట్టుకురానా?
పట్టుకరా.
నువ్వు కూడా అన్నం తినేదా?
తింటా.
అత్తమ్మ తిన్నానని చెప్తుండే.
నేను తినే వచ్చింది.
ఇంకో మా అమ్మ కాడ చించో గ్లాసులో పోసి. ఇదొకటి గంగలచ్చి అన్నంలో కలుపుకొని తింటుందట.
కడుపులో మంటలేస్తుంది, అందుకే అన్నంలో కలుపుకొని తింటా.
చేతన భలే చింపిన.
సూపర్ అట్లనే.
నేను చేస్తాను.
తగినంత చాలు. ఇలా కొన్ని నీళ్ళు పోయాలి. కలుపుకొని తాగాలి. కలుపుకొని తాగు. ఉప్పును కొన్ని నీళ్ళు పోసిన.
మరి నేను వేసుకోనా?
వేసుకో.
నోట తాగు.
ఏమంటుంది?
నోటి తాగు. అది ఇది. ఎట్లున్నది?
బాగున్నాయి.
ఉప్పు తగిలిందా? ఉప్పు ఏంది బొట్టు తీయాలన్నట్న? బొట్టును ఉంచాడు.
బొట్టు తీస్తాడు, తీయనే.
తీసిండా?
తీసే.
ఏ
బొట్టు తీయాలి, బొట్టు తీయాలి.
కరిగిందా? మంచిగా కలుపు.
కింద పడతా, కింద పడతా.
మంచిగా ఉన్నది, కమ్మగా ఉన్నది పెరుగు. కడుపు చల్లగా ఉన్నది. పొద్దున్న మంచి చల్లగా ఉంది. తాగకన్నా. తాగాలి.
పెరుగు చల్లగానే ఉంటుంది కడుపులో.
చల్లగా ఉన్నది. ఇది నాకు కొట్టుకానేనా?
కొట్టుకాడి మనకి ఎక్కడి. అన్నం తిన్నది, కడుపులో కొంచెం మంటున్నది అన్న మొదలను పెరుగు.
డాక్టర్.
ఉన్నది. ఉప్పు.
మీసాలు వచ్చినాయి అమ్మమ్మ నీకు, తెల్ల మీసాలు.
ఇప్పుడు చల్లగా ఉన్నాయి. నా అంత కొడుకు పుట్టింది మళ్ళీ.
పారబోత్తాండా?
ఇక్కడ కూర్చుంటా బయట. కడుపులో మంట లేస్తుంది నిజంగా.
అక్కడ పెట్టుకో.
ఇంకా బాబా, ఇదే. ఈ బారం వైపు. ఇక్కడ పోయి.
కడుపులో మంటున్నదా ఎట్లా?
కడుపులో మంటలు ఎత్తాను బాగా.
గట్టిగా బిసుకు, అన్నం మెత్తగా అయితేనే మంచిగా ఉంటుంది.
బాగా చికెన్ అయితే.
కొంచెం అంతే. చాలు.
అట్లయినా అయితేనే ఉంటుంది.
సరిపోద్ది ఇంకా. మంచిగా ఉన్నది, మస్తు టేస్టీగా ఉన్నది.
తినకపోతాను.
కడుపులో మంటలేస్తుంది, ఇది తింటే కొద్దిగా మంట తగ్గుద్దని తింటున్నా. చల్లగా ఉన్నది కడుపులో తింటా అంటే.
బాబా బాప బాబా అయినా బాప.